హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బీదర్లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి, గుడికి. ఇవైతే స్టార్టింగ్ మెట్లు అనమాట. ఇలా మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళాలి. అలా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మెట్లు ఉన్నాయండి. ఆ మెట్లన్నీ ఎక్కేసి పైకి వెళ్ళాలి. ఆ మెట్లన్నీ ఎక్కేసి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ లగేజ్ మొత్తం పెట్టుకోవడానికి లగేజ్ హాల్ ఉందన్నమాట. ఆ లగేజ్ హాల్లో మొత్తం బ్యాగులు, మొబైల్స్ అలాంటివన్నీ అక్కడే పెట్టేసుకోవాలి. లేదంటే వాటర్లో తడిసిపోతాయి అన్నమాట. అక్కడ అందరం లగేజ్ అంతా తీసేసి వాటికి ఒక కీ లాంటిది ఇచ్చారు. మొత్తం ఒకటే చోట పెట్టేసి మనకు ఒక కీ ఇచ్చారు. ఆ కీ తీసేసుకొని బయలుదేరాలి. చూసారా, కన్నడలో రాసింది నరసింహస్వామి దేవ దేవస్థానము అని కన్నడలో రాసిందండి. ఇవి ఇవి మనం ఎక్కొచ్చిన మెట్లు. తర్వాత అక్కడ లగేజ్ పెట్టేసి ఇక్కడ క్యూ లైన్ ఉందన్నమాట. మనం వాటర్లో దిగడానికి ఆ క్యూ మొత్తం దాటేసి అటు సైడ్కి వెళ్ళాలి క్యూ లైన్లో. మేము వెళ్ళినప్పుడైతే ఏం పెద్దగా రష్ ఏం లేదండి. ఏం వెయిటింగ్ చేయడాలు అలాంటివన్నీ ఏం లేదు. జస్ట్ డైరెక్ట్గా వెళ్ళిపోయామన్నమాట. ఎక్కువ జనాలు కూడా ఏం లేరు. చూస్తున్నారు కదా, వెళ్తానే ఉన్నాం క్యూలో. మొత్తం ఒక త్రీ ఫోర్ రౌండ్స్ ఉన్నాయన్నమాట అలా యూ షేప్లో. అలా మొత్తం టర్నింగ్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత స్టార్టింగ్లో వినాయకుడు వస్తాడు. వినాయకుడిని దర్శించుకొని లోపలికి వెళ్ళిపోయామంటే వాటర్ వచ్చేస్తాయి. మనం వెళ్ళాల్సిన దారి వచ్చేస్తే కిందికి గుహ లోపలికి వెళ్ళాలండి. కింద డౌన్లో ఉంటారు అనమాట నరసింహస్వామి. వాటర్ లోపల నుంచి వెళ్ళాలి మనము. నూట యాభై మీటర్ల కిందికి ఉంటారంట భూమి మీద నుంచి. అలా వినాయకుడిని దర్శించుకున్న తర్వాత క్యూ లైన్లో ఇక్కడ స్టార్టింగ్లో మాత్రమే జనాలు ఉన్నారు. వాటర్లోకి వెళ్ళిన తర్వాత ఉండరు. వాటర్లో దిగడానికి భయపడుతుంటారు కదా జనాలు, వాళ్ళందరూ అక్కడ నిలబడి ఉన్నారనమాట. అదిగో చూసారా, కొంచెం ముందుకు వెళ్ళిపోయామంటే వాటర్ వచ్చేస్తాయి. చిన్నపిల్లలు అలా ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్త అండి. చూడడానికి లోతేం కనిపించకపోయినా దిగే కొద్దీ తెలుస్తుంది మనకు. ఫస్ట్ మెట్లు దిగినంతసేపు ఏమనిపించలేదు. తర్వాత అక్కడ వాటర్ ఎక్కడైతే స్టార్ట్ అవుతున్నాయో అక్కడి నుంచి చాలా లోపలికి ఉన్నాయండి మెట్లు అనేవి. ఒక మెట్టుకి ఒక మెట్టుకి చాలా గ్యాప్ ఉందన్నమాట. చూసారా, కొంచెం లోపలికి వెళ్ళే కొద్దీ వాటర్ ఇంకా పెరుగుతూ ఉన్నాయి తప్ప తగ్గలేదు. ఇక్కడ చూసారా, నాకు కొంచెం ఆల్మోస్ట్ గొంతు వరకు వచ్చాయి వాటరు. కానీ ఇంకా ముందుకు వెళ్ళేటప్పటికి నోట్లో ముక్కు వరకు వచ్చేసాయి అనమాట. అప్పుడు మొబైల్ వాటర్ మొబైల్లోకి వాటర్ కూడా వెళ్ళిపోయాయి. మొబైల్ ఆల్మోస్ట్ ఒక టూ డేస్ పని చేయలేదు. చాలా పవర్ఫుల్ దేవుడు అంటండి. ఈ నీళ్ళల్లో తడిచి వెళ్ళి దర్శనం చేసుకొని ఈ నీళ్ళల్లో మూడు సార్లు మునిగి దర్శించుకొని వచ్చాము అంటే మన పాపాలన్నీ తొలగిపోతాయి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు. ఈ గుహ అనేది, ఈ వాటర్ అనేది ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి వెళ్ళి రావడానికి బయటికి. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా కొంచెం స్లోగానే వెళ్ళాము.
మొత్తం ఇటు నుంచి వెళ్ళేదారి, అటు నుంచి బయటకు వచ్చేదారి మొత్తం అదే అనమాట. అక్కడక్కడ మధ్యలో అలా స్టీల్ రైలింగ్ ఉంది. మేము పది మంది పెద్దవాళ్ళం ఉంటే పది మంది పిల్లలు ఉన్నారు మాకు పట్టుకోవడానికి, అంతమంది వెళ్ళాము. సో చాలా కష్టం అనిపి అయిపోయింది వాటర్లో నుంచి బయటకు వెళ్ళడానికి. అక్కడ కొంచెం కనిపిస్తున్న వరకు ఓకే, కనపడని చోట మాత్రం పిల్లలు చాలా భయపడి ఏడ్చేశారు. ఆయనేనండి నరసింహస్వామి. అలా నార్మల్గా చూస్తే కనిపించదు. అక్కడికి వెళ్ళిన తర్వాత వంగి దండం పెట్టుకో, మనం సాష్టాంగ నమస్కారంలో పెట్టాము అంటే పైన దేవుడు కనిపిస్తాడు మనకు, లోపలికి ఇంకా ఎక్కువ పైన. అటు నుంచి రైట్ సైడ్ తిరిగితే శివుడు ఉన్నాడండి. శివుణ్ణి కూడా దర్శించుకొని, మనకేం ఎక్కువ పెద్దగా టైం అయితే ఇవ్వలేదు, జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు దేవుని దండం పెట్టుకొని తర్వాత చలో చలో అని చెప్పేసి అనేస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ సేమ్ అదే దారిలో రిటర్న్ వచ్చేస్తే ఇక్కడ బయట మూల విరాట్ అంటండి, ఈయన సాలగ్రామం అంటారు కదా ఆయన్ని, నరసింహస్వామిది అది ఉంది రైట్ సైడు. అక్కడ కూడా దర్శించుకున్నాము. అక్కడ మాత్రం దీపం ఉందండి ఒకటి. అది దీపాన్ని వీడియో తీయడానికైతే కుదరలేదు నాకు. అది కొన్ని వంద వందల సంవత్సరాల నుంచి అలాగే వెలుగుతూ ఉందంట. నీళ్ళల్లో నుంచి నడిచి వెళ్ళలేని వాళ్ళు ఆ దీపాన్ని దర్శించుకున్నా కానీ చాలని చెప్పారు. ఆ తడి బట్టలతో బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే గేమ్స్ పెట్టారనమాట. గేమ్స్ ఉన్నాయి అక్కడ, అమౌంట్ కట్టి పిల్లల్ని ఆడిపించేది. ఈ కార్ చూసినప్పటి నుంచి మా పిల్లలందరూ మే మేము ఎక్కుతాం మేము ఎక్కుతాం అని చెప్పి చాలా గోల చేశారు. బట్టలు మార్చుకొని వచ్చి ఆడదాం నాన్న అన్నా కానీ వీళ్ళేదా, అలాగే తడి బట్టలతో ఆడేశారనమాట. చూసారా ఎలా గొడవ పడుతున్నారు. జస్ట్ అక్కడ ఉంది కదా రౌండ్ మొత్తం తిప్పడానికి హండ్రెడ్ రూపీస్ అంటండి. మా పిల్లలు పది మంది ఉన్నారు, మొత్తం అందరు ఎక్కారనమాట. అలా పిల్లల్ని కొద్దిసేపు కార్లలో ఆడి ఆడిపించిన తర్వాత ఇక్కడ బయట టెంకాయి పూలు అవేవి లోపలికి అలవలేదు. జస్ట్ ఓన్లీ మనుషులు మాత్రమే వెళ్ళి దర్శించుకోవాలి, వచ్చేయాలి అంతే. ఏవి తీసుకెళ్ళనివ్వరు వాటర్లో. బయటకు వచ్చిన తర్వాత మనం తీసుకెళ్ళిన టెంకాయ అక్కడ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు అనమాట. ఆ టెంకాయని ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఒక ప్లేస్ ఉంది రైట్ సైడు, అక్కడికి వెళ్ళేసి టెంకాయ కొట్టుకొని పూలు పెట్టేసి దండం పెట్టుకోవచ్చు బయట. చూస్తున్నారు కదా, వాటర్లోకి అయితే ఏం తీసుకెళ్ళనివ్వలేదండి. పిల్లలతో వెళ్ళాం కదా, అంత క్లారిటీగా తీయలేకపోయినాను. అందులో నా ఫోన్ వాటర్లో పడిపోయింది అనమాట. నాకు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కార్లు అసలు కింద అందలేదు, పిల్లలు ఉన్నారు కదా చేతిలో భయమేసింది. అలాగే నెమ్మదిగా వెళ్ళి తీసుకొని వచ్చేసాము. తర్వాత బట్టలు మార్చుకోవడానికి అక్కడ పక్కన లేడీస్కంటూ సపరేట్ రూమ్స్ అయితే కట్టారు. అక్కడికి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాము. ఇంకా తెలిసిందే కదా పిల్లలు ఉన్నవాళ్ళు వచ్చినప్పటి నుంచి బొమ్మలు అవి ఇవి అని చెప్పి గోల చేసేసి అన్నీ కొనుక్కుంటూ ఉన్నారనమాట, స్నాక్స్ అన్నీ. చూసారా, అందరం మొత్తం బట్టలు మార్చేసుకొని పిల్లలకు కావాల్సిన బొమ్మలన్నీ కొనేసుకున్నాము. చుట్టూ మాత్రం చూడవలసిన ప్లేస్ అయితే చాలా బాగుందండి, చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. చుట్టూ మొత్తం పచ్చని చెట్లు, అడవి అలాగే ఉంటుంది. డౌన్లో నరసింహస్వామి ఉంటాడు, ఇది కొండపైన అనమాట. మనం ఆ కొండ ఎక్కి మళ్ళీ కిందికి డౌన్లో వెళ్ళాలి వాటర్లోకి. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు క్లారిటీగా వీడియో కోసం మాత్రమే వెళ్ళి వీడియో తీసుకొని వస్తాను. ఈసారి ఫస్ట్ టైం వెళ్ళాను కదా, అందుకని దర్శించుకొని వచ్చాను అనమాట. బట్టలన్నీ మార్చేసుకొని అందరం ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ కొండ దిగేసి కిందికి వచ్చేస్తున్నాము. అలా కొండ దిగి కిందికి రాగానే తెలిసింది కదా, గుడి అంటే అన్ని బొమ్మలు, పిల్లలకు ఆడుకోవడానికి అవి ఇవి అన్నీ పెట్టారు. ఇంకా మా పిల్లల గురించి తెలిసిందే కదండి, పిల్లలు ఉన్న వాళ్ళు అది కావాలి ఇది కావాలి అని వాళ్ళకి కావాల్సినవన్నీ కొనిచ్చేసుకొని వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs. అలాగే మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళారు, ఈ టెంపుల్ గురించి ఎంతమందికి తెలుసు అనేది తప్పకుండా కామెంట్లో పెట్టి.